ఈ విషయం కానీ మీకు తెలిస్తే మీరు అసలు స్మార్ట్ వాచ్ యూజ్ చేయరు.
అదేంటి సార్ అలా మాట్లాడతారు?
ఎందుకు అలా అన్నాను అనుకుంటున్నారా? వీడియో లాస్ట్ వరకు చూడండి, చెప్తా. బ్యాండ్ వాచెస్ అనేవి మార్కెట్లో ఎంత పాపులర్ గ్యాడ్జెట్ మనందరికీ తెలిసిందే. ఇది ఇండియాలో పది కోట్లకు పైగా సేల్స్ లో ఉంది. ఈ స్మార్ట్ వాచెస్ అనేటివి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ చేతికి పెట్టుకోవడం వల్ల మీ హెల్త్ కి రిస్క్ అంటున్నారు. ఇది నేను చెప్తున్నది కాదు, పబ్మెడ్ యూకే రీసెర్చెస్ ప్రకారం స్మార్ట్ వాచ్ ని ఎక్కువగా యూజ్ చేయడం వల్ల headache and skin disease, sleep cycle లాంటి ప్రాబ్లమ్స్ ఎయిటీ పర్సెంట్ వరకు వచ్చే అవకాశం ఉందంట. స్మార్ట్ వాచ్ లో ఉండే ఈ గ్రీన్ లైట్ వల్ల అందులో నుంచి వచ్చే ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ రేడియేషన్ అనేది మన స్కిన్ కి డైరెక్ట్ గా టచ్ అవుతుంది. ఈ ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ రేడియేషన్ వల్ల మన బ్లడ్ వెజల్స్ లో బ్లడ్ సర్క్యులేషన్ అనేది తగ్గే అవకాశం ఉంది. అంతేకాకుండా మన చేతికి సంబంధించిన నరాలు దెబ్బతినే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇలాంటి స్మార్ట్ వాచెస్ అనేవి కేవలం వర్కౌట్ టైంలోనే యూజ్ చేయండి. కానీ ఇటువంటి watches twenty four by seven లేదా ఒక పన్నెండు గంటలు మీరు యూజ్ చేయడం వల్ల ఇటువంటి ప్రాబ్లమ్స్ అయితే మీకు వచ్చే అవకాశం అయితే ఉంది. కేవలం అవసరమైనప్పుడు మాత్రమే యూజ్ చేయండి. ఇటువంటి నార్మల్ వాచెస్ అయితే యూజ్ చేయండి. కొత్తగా ఏమైనా తెలుసుకొని ఉంటే మన యూట్యూబ్ ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంతకీ మీరు ఏ వాచ్ వాడుతున్నారు అనేది కింద కామెంట్ చేయండి.